నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన గ్రామ సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వస్తున్న ఇసుక టిప్పర్ ఎదురుగా వస్తున్న కారు ఢీకొనడం జరిగింది. ఈ ప్రమాద ఘటనలో కారులో ప్రయాణిస్తున్న ఏడు మంది కారులోనే చనిపోవడం జరిగింది. నలుగురు మహిళలు, ముగ్గురు పురుషులు, మొత్తం ఏడు మంది ఈ ప్రమాదంలో చనిపోయారు. ఈ కారు అనంతసాగరం మండలం పరమటి కంపంపాడు ఇసుక రీచ్ నుండి ఇసుకను తరలిస్తున్న ఇసుక లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. చనిపోయిన వారు నెల్లూరు జిల్లా కేంద్రంలోని ముత్తుకూరు గేట్ సమీపంలో గుర్రంవారి వీధికి చెందినవారుగా తెలిసింది. చనిపోయిన వారి సమాచారం మేరకు మృతుల పేర్లు ఈ విధంగా ఉన్నాయి. టి రాధ, శేషం సారమ్మ, నల్లగొండ లక్ష్మి, శేషం తేజ, శ్రీనివాసులు అని తెలిసింది. మరొకరి పేరు తెలియవలసి ఉంది. ఆత్మకూరులో ఒకరిని పరామర్శించేందుకు ప్రభుత్వ వైద్యశాల వద్దకు వెళుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది.
ఏమా?
ట్రైన్ డ్రైవర్ ఎవరు? కారు తగిలింది. రెండు పోయేది లాగే ఈజీగా వస్తుంది. టైం తీసుకోలేకపోతే.
పైకెత్తని చెప్పు గురు, పైకెత్తకుండా నా కింద కింద నుంచి లాగాలి, పైకెత్తి తిరుగుతుంది.
గవర్నమెంట్ హాస్పిటల్లో బంధువులు ఉంటే వాళ్ళని చూడడానికి మా అన్న, మా వదిన, మా వదినకు సంబంధించిన వాళ్ళ బంధువులు, వాళ్ళ అక్క కూతురు వాళ్ళందరూ ఆ వ్యక్తిని పరామర్శించడానికి ఆత్మూరుకి వెళ్తున్నారు. సుమారు తొమ్మిది పది గంటల నుంచి బయలుదేరారు. బయలుదేరంగా ఇది ఈ ఈ రూట్లో వచ్చేసి ఈ లారీ అనేది టిప్పర్ అనేది ఒక వెహికల్ని క్రాస్ చేయబోయేసి ఈ రాంగ్ రూట్లో వచ్చేసి ఈ కారుని ఢీ కొట్టింది. ఢీ కొట్టగానే దాంట్లో ఉన్న ఆరు మందో ఏడు మందో ఐడెంటిఫై చేయలేకపోతున్నాము. బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోయినాయి. వాళ్ళని కొట్టడం వల్ల వాళ్ళు అందరూ స్పాట్ డెడ్ అయిపోయారు.
ఆ, సుమారు పన్నెండు ఇరవై గంటల సమయంలో ఆత్మకూరు నుంచి వస్తున్న ఒక ఇసుక టిప్పరు నెల్లూరు నుంచి ఆపోజిట్ డైరెక్షన్ వస్తున్న ఒక కారును ఢీకొనడం వలన కారులో ఉన్న ఏడు మంది చనిపోవడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో ఏముంటే దాని మీద రిజిస్టర్ చేస్తాం. వీళ్ళు ఎవరు? అందరూ కూడా వచ్చేసి గుర్రాల మడుగు సంఘం, నెల్లూరు మన ముత్తుకూరు గేట్ దగ్గర నెల్లూరు టౌన్ లో ఉంటారు వాళ్ళంతా. అంతా ఒక దాదాపు ఒకే ఫ్యామిలీ సంబంధించిన వాళ్ళు. వాళ్ళ వాళ్ళ బంధువు బాగాలేకపోతే మన ఆత్మకూరు హాస్పిటల్కి వాళ్ళు పోతా పోతా ఇది జరిగింది.
వీళ్ళు మహిళలు, పురుషులు ఎంతమంది?
ఇంకా అన్ని డీటెయిల్స్ అన్ని ఉన్నాయి.
సో ఈరోజు ఇక్కడ సంగం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గ్యాస్ యాక్సిడెంట్ జరిగింది. ఆ, ఒక tipper family seven members travel చేస్తున్న కార్ని గుద్దడం జరిగింది. ఇంపార్టెంట్లీ ఇక్కడ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కనిపిస్తుంది. సో that మేము కేసు రిజిస్టర్ చేసి ఆల్రెడీ మాకు అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నారు. సో వాళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది.